ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మనం శివరాత్రి కథలో భాగంగా పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా ఎలా అవతరించారో తెలుసుకుందాం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలన అవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించే శక్తి భగవంతుడికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి రూపం. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగించే శాశ్వత దుఃఖ విమోచనాన్ని చేస్తుంది. ఆ అజ్ఞానాన్ని, ఆ అవిద్యను తొలగించే జ్ఞానస్వరూపిణి దక్షిణామూర్తి కథ విశిష్టత. శివయ్య చెప్పే ఈ కథని భక్తి శ్రద్ధలతో విన్న, కథ గురించి తెలుసుకున్న మనకు మన మనసులోని అజ్ఞానాన్ని తొలగించి ఆ పరమశివుడు మనం అడగకుండానే మనలో జ్ఞానాన్ని మౌనం ద్వారానే పంపిస్తారు. మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం Mana Telugu Tales ఛానల్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని కొట్టండి, ఆల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది, పవిత్రమైనది. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియోను చివరిదాకా చూసినప్పుడే నాకు మరొక వీడియో చేయాలని ఆలోచన వస్తుంది. మరొక వీడియో చేయడానికి ప్రోత్సహించిన వారవుతారు. ఇక మనలో చాలామందికి ఆ దక్షిణామూర్తి ఎలా ఉంటారో తెలియదు. అసలు దక్షిణామూర్తి అవతార రహస్యం ఏమిటి? పరమశివుడు జ్ఞానమూర్తి అవతారం. పరమశివుడు దక్షిణామూర్తిగా ఎందుకు, ఎలా అవతరించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆది గురువుగా చెప్పబడ్డ మహేశ్వరుని రూపం దక్షిణామూర్తి. బ్రహ్మదేవుడు మొదట తన సృష్టిని ప్రారంభించినప్పుడు తను మానసపుత్రులైన సనక, సనంద, సనత్కుమార మరియు సనత్ సుజాత అనే నలుగురు మహర్షులను సృష్టించారు. ఆ నలుగురిని బ్రహ్మ తనకు సృష్టి కార్యంలో తోడ్పాటును ఇవ్వమని అడుగుతారు. కానీ వారు ఇలా అంటారు, దేవా, మీరు భగవద్ధ్యాన ముద్రలో మమ్మల్ని సృష్టించారు, మాకు అది మాత్రమే అబ్బినది, అందుచేత మేము మీకు సృష్టి కార్యంలో సహాయము చెయ్యలేము అని బ్రహ్మజ్ఞానానికి లోక సంచారంకు బయలుదేరుతారు.
జ్ఞానప్రాప్తి కోసం సనక సనందాదులు సదాశివుని వద్దకు వెళతారు. ఆ సమయంలో మహాశివుడు గౌరీ సమేతుడై దేవగణాల మధ్యన నాట్యం చేస్తూ ఉంటారు. తరువాత విష్ణుమూర్తి దారిలో కనిపిస్తారు. అక్కడ కూడా విష్ణువు లక్ష్మీదేవి వారితో నాట్యం చేస్తున్నారు. వీరిని చూసి ఈ నృత్య గీత వినోదులైన సంసారులు తమకు బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మ విద్యను, రక్షణను ఎలా బోధిస్తారని అనుమానంతో ఆ నలుగురు ఏమీ మాట్లాడకుండా వెనక్కు తిరిగి వెళ్ళిపోయారు. పరమశివుడు ఆ నలుగురి అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలని అనుకున్నారు. ఆ నలుగురు వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణ దిక్కుగా దక్షిణామూర్తిగా శివుడు కూర్చుని ఉన్నాడు. ఆ నలుగురు ఆ స్వామిని చూసి వారి యొక్క తేజస్సుకు ఆకర్షితులై అతని చుట్టూ కూర్చున్నారు. దక్షిణామూర్తి తన మౌనంతోనే వారందరికీ బ్రహ్మజ్ఞానం పొందేటట్లు చేశారు. శివుని యొక్క జ్ఞానస్వరూపం దక్షిణామూర్తి, మహావిష్ణువు యొక్క జ్ఞాన రక్షణ అవతారం. ఇప్పుడు దక్షిణామూర్తి స్వరూపం ఎలా ఉంటుందో చూద్దాం. దక్షిణామూర్తి స్వరూపం విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలు కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటంకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తిగా సాక్షాత్కరించిన శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి. ఈ రెండు అలంకారాలు సనక సనందనాదులకు ముందు రెండుగా కనపడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్య రూపమే కాదు, అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్నే లలితా సహస్రనామంలో దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తుంది. దక్షిణ అంటే కుడివైపు, అది పురుష భాగం. వామ అంటే ఎడమ భాగం, స్త్రీ రూపం. ఒకే చైతన్యతత్వం స్త్రీ పురుష రూపంగా రెండు భాగాలైంది. దక్షిణమైన మూర్తి జ్ఞానశక్తి. అందుకే జ్ఞానశక్తావతారాయ దక్షిణామూర్తయే నమః అంటారు. దక్షిణాభిముఖంగా వటవృక్షం కింద కూర్చున్న మూర్తి దక్షిణామూర్తి. బ్రహ్మ విద్య బోధించే ఆచార్య పురుషులందరికీ మూల పురుషుడు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం.
ఆయన మౌనముద్రతో పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తారు. శివుని జ్ఞాన శక్త్యవతారం దక్షిణామూర్తి. జ్ఞాన దక్షిణామూర్తిగా అతని అంశలో శివుడు సాధారణంగా నాలుగు చేతులతో కనిపిస్తారు. అతను ఒక మర్రి చెట్టు కింద దక్షిణం వైపు కూర్చొని ఉన్నట్లు చిత్రీకరించబడింది. శివుడు జింక సింహాసనంపై కూర్చున్నాడు. మర్రి చెట్టు అంటే వటవృక్షం. స్వామి వటవృక్షం కిందే ఎందుకు కూర్చున్నారు? వటవృక్షం అంటే విశ్వాసానికి గుర్తు, పరబ్రహ్మానికి చిహ్నం. మర్రి చెట్టు కింద కూర్చుంటే పరబ్రహ్మం చూస్తాము. మర్రి చెట్టు జ్ఞానప్రదాత అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. దక్షిణామూర్తి నాలుగు చేతులతో చిత్రించబడ్డారు. కుడి ఎగువ చేతిలో కపిముద్ర, జపమాల, పాము ఉంటాయి. కొన్నిసార్లు స్వామి ఢమరకం పట్టుకుని పాముని చుట్టుకుని ఉన్నట్లు కనిపిస్తుంది. ఢమరకం అంటే శివుని సృష్టి అంశం. ఢమరకం చుట్టూ ఉండే తిరుగుతూ ఉన్న పాము సమయానికి గుర్తు. అది సమయం యొక్క ప్రారంభం లేక ముగింపు కావచ్చు. స్వామివారి ఎడమ చేతిలో మండే జ్యోతిని పట్టుకున్నట్లు ఉంటుంది. ఇది అజ్ఞానం యొక్క చీకటిని తొలగిస్తూ జ్ఞానోదయం యొక్క ప్రకాశానికి ప్రతీకగా గుర్తు. ఇక్కడ మనం పరిశీలిస్తే మరొక కోణంలో స్వామివారి యొక్క సంహార కోణాన్ని కూడా సూచిస్తుంది. స్వామివారు దిగువ ఎడమ చేయి ఎడమకాలి వరముద్రలో ఉంటుంది. తాళపత్ర గ్రంథాలు పట్టుకుని ఉంటుంది. దిగువ కుడి చేయి అనేక విధాలుగా చిత్రీకరించబడ్డాయి. ఇది అపర్ముద్ర లేక జ్ఞానముద్ర లేక చిన్ముద్రలో ఉంటుంది. ఇక్కడ స్వామివారి యొక్క ఉపదేశాన్ని స్వీకరించే ఋషులు మనకు కనిపిస్తారు.
అపస్మర.
అనే ఒక మరుగుజ్జు రాక్షసుడు అజ్ఞాన స్వరూపం అయిన ఈ రాక్షసుడిని తన కుడికాలి పాదంతో తొక్కి పట్టి కూర్చున్నట్లు కనిపిస్తారు. ఇతను అజ్ఞానం మరియు భ్రాంతికి చిహ్నం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించాలనేదే ఈ గుర్తుకు అర్థం. అజ్ఞానాన్ని అణిచివేత శ్రీ దక్షిణామూర్తి యొక్క తిరోభావంగా వర్ణించబడింది. అతని ఎడమ పాదం అతని ఒడిలో ముడుచుకుని ఉంటుంది. కొన్నిసార్లు అడవి జంతువులు కూడా శివుని చుట్టుముట్టినట్లు చిత్రణ ఉంటుంది.
భారతీయ సంప్రదాయ గురువు లేదా ఆధ్యాత్మిక గురువుకు ప్రత్యేక గౌరవం ఇస్తుంది. శ్రీ దక్షిణామూర్తిని తప్పనిసరిగా ఐదు చిహ్నాలతో అలంకరించాలని శిల్పశాస్త్రం సూచిస్తుంది. మొదటిది నుదుటిపైన రత్నం అంటే మణి, రెండవది చెవి పోగులు అంటే కుండలాలు, మూడు కంఠహారాలు అంటే కంటిక, చేతులు మరియు కాళ్లపైన కంకణాలు అంటే రుచక, మరియు ఐదవది మణికట్టు అంటే మేఖల. ఈ ఆభరణాలు ఆధ్యాత్మిక శక్తికి, సహనం, దాతృత్వం, నైతిక ధర్మం, జ్ఞానానికి ప్రతీకగా చెప్పబడ్డాయి. దక్షిణామూర్తుల వారు ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం అంటే దిక్కులలో ఒకటి. ఆ దిక్కులో కూర్చున్న స్వామిని చూస్తున్న వారికి వెనుక భాగం దక్షిణ దిశ అంటే యమదిశ అవుతుంది. యమదిశని మృత్యు దిశ అనే భావం కూడా ఉంటుంది. ఎవరు భక్తి శ్రద్ధలతో శ్రీ దక్షిణామూర్తి వారి వైపు చూస్తారో వారు యముని వైపు చూడరు. అంటే మృత్యువు వారి దగ్గరకు రాదు. యముని చూపు మన వైపు పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుంది. అజ్ఞానమే మృత్యువు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆత్మస్వరూపాన్ని ఎరుగక పోవడమే మృత్యువు. యముని సైతం శాసించిన మృత్యుంజయుడే శ్రీ దక్షిణామూర్తి. మేధస్సును ప్రసాదించే స్వామి మన దక్షిణామూర్తి. హిందూ విశ్వాస వ్యవస్థలలో దక్షిణామూర్తిని అంతిమ గురువుగా పరిగణిస్తారు. జ్ఞానముద్ర ఈ విధంగా వివరించబడింది. బొటనవేలు భగవంతుని, చూపుడు వేలు మనిషిని సూచిస్తుంది. మిగిలిన మూడు వేళ్ళు మనిషి మూడు పుట్టుకలతో వచ్చే మలినాలను సూచిస్తాయి. గత జన్మల అహంకారం, భ్రమ, చెడు పనులు. వారంలోని ఐదు రోజులు గురువారం బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని గురువుగా సూచిస్తారు. ఏదైనా విద్యా ప్రయత్నాలను ప్రారంభించడానికి గురువారం శుభప్రదంగా ఉంటుంది. గురువారం నాడు దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. కొన్ని సంప్రదాయాల ప్రకారం పౌర్ణమి రాత్రుల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దక్షిణామూర్తిని తప్పనిసరిగా మేధస్సు కోసం పూజిస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా మనందరికీ కలుగుతుంది. బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మ విద్యను, మేధస్సును ప్రసాదించాలంటే శ్రీ మేధా దక్షిణామూర్తిని తప్పనిసరిగా పూజించాలి.
ఆదిగురువు అయిన దక్షిణామూర్తిని స్తుతిస్తూ ఆదిశంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు. నా వీడియోస్ని ఇంతగా ఆదరిస్తున్న అందరికీ మహాశివుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభం.